Hi, hello, namaste, welcome to TeluguOne. This is Diveshri. స్వయం కృషితో మెగాస్టార్గా ఎదిగిన chiranjeevi 68 ఏళ్ల వయసులోనూ యంగ్ స్టార్స్తో పోటీ పడుతూ వరుస సినిమాలు చేస్తున్నారు. కెరీర్ స్టార్టింగ్లో ఎంత కష్టపడ్డారో అగ్రనటుడిగా ఎదిగిన తర్వాత కూడా అదే స్థాయిలో కష్టపడుతూ తనకు తానే సాటి అనిపించుకుంటున్నారు. అంతలా కష్టపడతారు కాబట్టే ఆయన అగ్రస్థానాన నిలిచారు. chiranjeevi ప్రస్తుతం Mallidi Vassishta దర్శకత్వంలో vishwambhara అనే చిత్రం చేస్తున్నారు. యూవీ క్రియేషన్స్ భారీ బడ్జెట్తో నిర్మిస్తున్న ఈ సోషియో ఫ్యాంటసీ ఫిలిం వచ్చే ఏడాది సంక్రాంతికి విడుదల కానుంది. ఈ ప్రతిష్టాత్మకమైన చిత్రం కోసం chiranjeevi ప్రత్యేక కసరత్తులు చేస్తున్నారు. పాత్రకి తగ్గట్టుగా తన శరీరాన్ని మలుచుకోవడం కోసం గ్రాఫిక్స్ని నమ్ముకోకుండా కష్టాన్ని నమ్ముకుంటున్నారు. vishwambhara సినిమా కోసం మెగాస్టార్ చేస్తున్న వర్కౌట్స్ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇంతకంటే సాధించడానికి ఏమీ లేదు అనే స్థాయికి chiranjeevi ఎప్పుడో చేరుకున్నారు. కోట్ల మంది అభిమానుల హృదయాల్లో చెరిగిపోని స్థానం సంపాదించుకున్న ఆయనను ఇటీవలే పద్మవిభూషణ్ కూడా వరించింది. అయినప్పటికీ ఆయన నిత్య విద్యార్థిలా సినిమా కోసం కష్టపడుతూనే ఉన్నారు. 68 ఏళ్ల వయసులోనూ కుర్ర హీరోలను తలదన్నేలా వర్కౌట్స్ చేస్తున్నారు. ఆయనను చూసి ఈ తరం హీరోలు ఎంతో నేర్చుకోవాలి అనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.